అవును అవును, నేను తాగుతాను. నాలో రగిలిన మంటలని చల్లార్చడానికి నేను తాగుతాను. ఈ క్షణం నన్ను ఆపే ప్రశ్నలకి సమాధానం చెప్పి చెప్పి ఇక చెప్పలేక విసుగెక్కి ఆ విసుగుని దూరం చేయడానికి నేను తాగుతాను. నన్ను బంధించే పరిస్థితులకి భయపడి కాసంత ధైర్యం కోసం నేను తాగుతాను. ఈ చీకటి ముసిరిన ప్రపంచంలో ఉండలేక నేను తాగుతాను. ఇంకో ప్రపంచంలో ఆ కొన్ని క్షణాలైనా స్వేచ్ఛగా నేను బ్రతికేస్తాను. అవును అవును, నేను తాగుతాను. కన్నీటి మేఘాన్ని నేను వర్షమై వరదై పొంగి పొర్లుతానేమోనని నన్ను నేను అదుపు చేసుకోవడానికి నేను తాగుతాను. అవును అవును అవును, నేను తాగుతాను. నిన్ను మర్చిపోవడానికి తాగుతాను. నువ్వు గుర్తుకొచ్చావని తాగుతాను. తాగి వాగుతాను నేను. నీ జ్ఞాపకాల బాణాలు ఒక్కసారిగా నా హృదయాన్ని నన్ను చీల్చిపడేస్తుంటే ఆ నొప్పిని భరించడానికి నేను తాగుతాను. నీకు తెలుసా, నీ కన్నులు తోక చుక్కలు, వెన్నెల చంద్రుని చిరునవ్వులు. వాటిని చూసే భాగ్యం లేని నా కన్నులు కన్నీటితో తడుస్తుంటే ఎరుపెక్కిన నా కళ్ళకి, మూగబోయిన నా గొంతుకి కాసంత ఊపిరిపోయాలని నేను తాగుతాను. అవును అవును, నేను తాగుతాను. తాగి ఖాళీ అయిన మందు బాటిళ్లతో కలిసి వాగుతాను. అవును అవును, నేను తాగుతాను. నిద్రలేని రాత్రుల్లో నేను ఒంటరిని అని చెప్పి ఎక్కిరించే ఆ రాత్రికి, నీ నీడే నీతో లేదని చెప్పే ఈ చిమ్మ చీకటికి దిమ్మ తిరిగేలా నన్ను ఓదార్చడానికి, ఖాళీ అయిన మందు గ్లాసులున్నాయని చెప్పడానికి, నా కళ్ళల్లో ఉన్న నీ రూపాన్ని చెరిపేయడానికి లేదా నన్నే చదిమేయడానికి నేను తాగుతాను. అవును అవును, నేను తాగుతాను. నిన్నటి నిన్ను మర్చిపోవడానికి, రేపటి నన్ను తెలుసుకోవడానికి నేను తాగుతాను. అవును, నేను తాగుతాను. ఆ రోజు నువ్వేమన్నావు? చివరి క్షణం వరకు నాతోనే ఉంటావు అన్నావు కదా. నాకంటే నీకు ఏది ఏది ఎక్కువ కాదన్నావేమో కదా. నవ్వొస్తుంది. ఆ మాటలు గుర్తొస్తుంటే ఏడుపొస్తుంది. అందుకే విషాన్ని మింగిన శివుణ్ణిలా ఆ కన్నీళ్లను మందుతో కలిపి తాగేస్తున్నాను. అవును, నేను తాగుతాను. నాతో నేనే వాగుతాను. నన్ను వద్దంటున్న ప్రేమని, నన్ను కాదంటున్న ప్రేమని, నన్ను వదిలేసి ఒంటరి చేసిన ప్రేమని, ఆ ప్రేమకి దూరంగా ఉండడానికి నేను తాగుతాను. కానీ నా వల్ల అవుతుందా? అవుతుంది, అవుతుందని నా మనసుకి చెప్పడానికి, అక్కడే అక్కడే అలలై పొంగే నా కన్నిటి కడలికి తోడుగా ఉండడానికి తీరమనే మందుని నేను తాగుతాను. నీకోసం చెప్పులరిగేలా తిరిగిన రోజులని, గడిచిపోయిన కాలాన్ని నెమరు వేసుకుంటూ నెమరు వేసుకుంటున్న ఈ ప్రస్తుత క్షణంలో క్షణక్షణం నా మనసు కలవరిస్తుంటే, ఆ క్షణంలో మసకబారుతున్న నా భవిష్యత్తుకి నీ జ్ఞాపకాలు ఆద్యం పోస్తుంటే వచ్చే ఆ ప్రళయ క్షణాల నుండి నన్ను నేను కాపాడుకోవడానికి, ధైర్యంతో ఆ క్షణాలను ఎదుర్కోవడానికి నేను తాగుతాను. కారిన నా కన్నీళ్ళని మందు బాటిళ్లతో తుడిచేసుకుంటాను.
నీకు తెలుసా? ఈ వీచే చల్లటి గాలికి తెలుసు, పారే ఆ పవిత్ర నదికి తెలుసు, నింగికి నేలకి తెలుసు, నన్ను తాకిన నీ వెచ్చటి ఊపిరికి తెలుసు, నిన్ను ముద్దాడిన నా చేతులకి తెలుసు. ఆ క్షణం నువ్వు నా గుండెలపై నిద్రిస్తూ చెప్పిన ఆ ప్రేమ మాటలు అంతా అంతా అబద్ధమా? ఆ క్షణం నీ పెదాలపైన స్వచ్ఛమైన ప్రేమను చూశానే, కళ్ళల్లో పవిత్ర ప్రేమను చూశానే, అదంతా అదంతా నిజం కాదా? నిజం కాదన్న ఆ నిజాన్ని నేనెలా నమ్మేది? అందుకే అందుకే అదే వెన్నెల చంద్రుని చల్లటి నీడలో కూర్చొని నేను తాగుతాను, తాగి వాగుతాను, వాగి ఆ చంద్రునికే చెమటలు పట్టిస్తాను, ఆ మేఘానికే కన్నీళ్లు పెట్టిస్తాను, వాటితో నా కన్నీళ్లను తుడిచేసుకుంటాను, నా అణు అణువుని తడిపేసుకుంటాను. అవును నేను తాగుతాను, అవును నేను తాగుతాను, నేను తాగుతాను, నేను తాగుతాను. నేను Kalpana Ram, presenting by Filter Club. Thank you.